అంటే డాక్టర్ గారు ఎక్కడ దాక్కున్నా
సైడ్ ఫేసులు తీసి
అగ్గిపెట్టుంది.
కొన్ని కొద్దిగా ముందు.
కోటి ముప్పై లక్షలు పెట్టి ఇవాళ రెండు వందల స్తంభాలు వేయటం జరిగింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఎన్నో ప్రభుత్వాలు వచ్చినప్పుడు కూడా ఏ ఒక్కరూ కూడా ఈ చివరి ప్రాంతం అయినప్పటికీ ఎవరు పట్టించుకున్న పరిస్థితి లేదు. అలాంటి పరిస్థితిలో మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ, మన పేర్ని వెంకటరామయ్య నాని గారు కానీ తొమ్మిది వందల నలభై పైన పట్టాలు ఇవ్వటం జరిగింది. మరి ఇలాంటి ప్రభుత్వాలు, ఇలాంటి ప్రజాప్రతినిధులు ఉన్నప్పుడు ప్రతి ప్రాంతం కూడా సస్యశ్యామలంగా ఉంటది. ఇలాంటి అభివృద్ధి చేసే ప్రభుత్వాలను ప్రజలు కూడా వదులుకోరు. మరి మీ అందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి, అలాగే మన ఇప్పుడు యువ నాయకులు పేర్ని కృష్ణమూర్తి గారికి అండగా నిలవాలి. మళ్ళీ జగనన్న ప్రభుత్వం రావాలి, మన అందరం కూడా మళ్ళీ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఈ డివిజన్ ప్రజల తరపున జగన్ గారికి, అలాగే పేర్ని వెంకటరామయ్య గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ఈరోజు గిలకలదిండి జగనన్న కాలనీలో ఎలక్ట్రిఫికేషన్ పనులు పూర్తి చేయడం జరిగింది. దాదాపు కోటి ముప్పై లక్షలు విలువ చేసే ఈ పనులన్నీ ఈరోజు పూర్తి చేసుకుని ఈ పనులు ఈరోజు ఓపెన్ చేయడం జరిగింది. ఈరోజు ఈరోజు మీరు చూస్తున్న వెనకాల ఉన్న కాంతి అంతా ఈరోజు గిలకలదిండి కొత్తగా ఇచ్చిన జగనన్న కాలనీ. దీని గురించి క్లుప్తంగా చెప్పినట్టయితే గిలకలదిండి అనే ఊరు పుట్టిన కాడి నుంచి ఈ ఊర్లో వారికి ఆ ఊర్లోనే పట్టాలు ఇవ్వడం తొలిసారిగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో తొమ్మిది వందల నలభై పైగా పట్టాలను ఈరోజు గిలకలదిండిలో ఇవ్వడం జరిగింది. ఇదే అద్భుతం అనుకుంటే ఈరోజు చీకటిలో ఉండే ఈ ఏరియా అంతా ఈరోజు ఎలక్ట్రిఫికేషన్ జరిగి ఈరోజు ఎంత వెలుగులతో నిండిందో మీరు చూడొచ్చు. ఈరోజు ఇది చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరగనిది ఏనాడు ఇంతకు ముందు ఎప్పుడూ జరగని చాలా మంచి ఈరోజు ప్రజలకు జరుగుతుంది. గిలకలదిండి గురించి మరీ ముఖ్యంగా చెప్తే ఉంటని ఇంటిలోనే ఇరుకుగా రెండు మూడు కుటుంబాలు బతుకుతున్న పరిస్థితి ఈరోజు. అటువంటి కుటుంబాలకు ఎన్నో కుటుంబాలకి ఈరోజు సొంత ఇల్లు కట్టుకునేలాగా ఒక స్థలం ఇవ్వటం కేటాయించడం జరిగింది. తద్వారా తమ ఇల్లులో హాయిగా తమ కుటుంబంతో బతకడానికి అవకాశం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. కాబట్టి చాలా మంది అభివృద్ధి అభివృద్ధి అంటారు. అభివృద్ధి అంటే నిన్న మనం బతికిన దానికి నేను నేడు మనం బతికేదానికి తేడా కనపడటమే అభివృద్ధి. ఆ అభివృద్ధి ఈరోజు గిలకలదిండి ప్రజలు కళ్ళారా చూశారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిపై ఎంతో ఆశీస్సులు కూడా వాళ్ళు అందజేస్తున్నారు. తప్పకుండా ఇది చూసే ప్రజానికానికి అందరికీ తెలియజేయండి ఏమనగా, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి మంచి చేసే విధంగా అడుగులేయడం జరుగుతుంది. దాన్ని గమనించి మీరందరూ ఖచ్చితంగా మీ ఆశీర్వాదాలన్నీ జగన్మోహన్ రెడ్డి గారికి అందించాలని, అలాగే ఆయన వెంట నడుస్తున్న నాయకులందరికీ కార్యకర్తలు కూడా మీ ఆశీర్వచనాలుంటే ఇంకెక్కువ ప్రజలకి మంచి చేయడానికి ముందుకెళ్తాకి తప్పకుండా మీ ఆశీర్వాదాలతో ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేస్తూ, అలాగే ఈ వీటికన్నిటికీ మేము అడిగిన ప్రతి ప్రతి దానికి మాకు మద్దతుగా ఉండి మా వెనకాల నిలబడిన జగన్మోహన్ రెడ్డి గారికి గిలకలదిండి ప్రజలందరి తరపున చేతులెత్తి నమస్కరిస్తూ ఆయనకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.